కొందరు బడా నాయకుల భూములను కాపాడడం కోసం కుడా అధికారులు విచక్షణారహితంగా ఇన్నర్ రింగ్ రోడ్స్ మ్యాప్లను తయారు చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. వరంగల్ జిల్లా వరంగల్ మహానగరంలోని మూడవ డివిజన్ పైడిపల్లి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ భూములను ప్రణాళిక లేకుండా భూములను లాగేసేటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి రైతులు ఆందోళన చేస్తున్నారు. భోగి పండుగ రోజు వినూత్నంగా నిరసన తెలిపారు. భోగి పండుగ వేళ తమ పంట పొలాలలో పిండి వంటకాలను చేస్తూ రైతులు తమ నిరసనను వ్యక్తం చేశారు. కొందరి స్వార్థం కోసం ప్రణాళికలను తారుమారు చేస్తున్నారని ఆరోపించారు. ప్రణాళికబద్ధంగా ఇన్నర్ రింగ్ రోడ్స్ ఏర్పాటు చేయాలని, వ్యవసాయ భూములను కాపాడాలని చెప్పి రైతులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆరెపల్లి, పైడిపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు పాల్గొన్నారు.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. రాజకీయ రోడ్లు రద్దు చేయాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. మా భూములు, మా భూములు, ఈ రాజకీయ రోడ్డును, ఈ రాజకీయ రోడ్డును, ఈ రాజకీయ రోడ్డును, మా భూములు, మా భూములు. జై జవాన్, జై జవాన్. చేసుకునే చేసుకుంటున్నారు. ఎందుకంటే సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగను ఇంటి దగ్గర కుటుంబ సమేతంగా చేసుకోవాల్సిన పండుగల్ని ఈ రింగ్ రోడ్డు పేరుతో రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు అనేక మార్లు ఈ అగ్రిమెంట్ చేంజ్ చేయడం వల్ల పంట పొలాలు, రెండు పంటలు పండే భూముల్ని రైతుల భూముల నుండి ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో గత ప్రభుత్వము ఏర్పాటు చేసిన ఈ రింగ్ రోడ్ని ఈ ప్రభుత్వము గుడ్డిగా ఆమోదించి కొంతమంది ప్రజాప్రతినిధుల్ని, బడా వ్యాపారవేత్తల్ని లాభం పొందే విధంగా ఈ రింగ్ రోడ్ని అలైన్మెంట్ చేంజ్ చేశారు. అనేక మార్లు రైతులు కలెక్టర్ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తెలియజేసినా కూడా పట్టించుకోకుండా చూసి చూడనట్లుగా ఈ రింగ్ రోడ్ని అనేక మారు మాస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అందుకని అందుకోసము ఈ సంక్రాంతి పండుగని ఈ ఆరపల్లి గ్రామ రైతులందరూ పంట పొలాలు చేసుకుంటూ నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తున్నారు. ఈ శాంతియుత కార్యక్రమానికి ఈ ప్రభుత్వం లేదా గత ప్రభుత్వం ఏ విధంగా అలైన్మెంట్ ఉందో అదే అలైన్మెంట్ ని ఆ రోడ్డుగా ఉంటే దాన్నే మార్చండి, లేదా పానాది పక్కపంటే ముప్పై మూడు ఫీట్లు ఉంది దానైనా, లేదా కొత్తపేట నుండి వంద ఫీట్ల రోడ్డు ఉంది ఆ రోడ్డునైనా ఉపయోగించుకొని రెండు వందల ఫీట్ల రోడ్డు వేస్తే ప్రభుత్వ దినను ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఉంటుంది, పంట పొలాలు కూడా పోకుండా ఉంటాయి. ఈ పంట పొలాలు పోవడం వల్ల కుటుంబ జీవనాధారంగా బతికే వ్యవసాయ కుటుంబాలు అనేక మంది ఈ ఆరేపల్లి గ్రామంలో ఉన్నారు. గతంలో కూడా రింగ్ రోడ్డుకు ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీకి వంద ఫీట్ల రోడ్డుకి కూడా ఈ ఇదే రైతుల భూములు పోయాయి. మళ్ళీ కూడా అదే కుటుంబానికి చెందిన రైతుల భూముల్ని ఈ రెండు వందల ఫీట్ల రోడ్డుతో గత ఈ ప్రభుత్వము గత ప్రభుత్వము అనేక మార్లు రైతులను ఇబ్బంది పెడుతుంది. గత ప్రభుత్వము రింగ్ మన ల్యాండ్ పూలింగ్ పేరుతో రెండు సంవత్సరాలు ఈ రైతుల్ని ముప్పు తిప్పలు పెడితే ఆ రైతులు రాస్తారోకోలు, ధర్నాలు, కలెక్టరేట్లు ముట్టడి చేసి రద్దు చేయించింది. ఇది ప్రభుత్వము. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చేసి రింగ్ రోడ్డు పేరుతో ఆ పేద భూముల్ని, వారి కుటుంబాలని, వ్యవసాయ జీవనాధార కుటుంబాల భూముల్ని లాక్కుంటుంది. వెంటనే ఈ రింగ్ రోడ్డుని రద్దు చేసి రైతులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
దయచేసి ఇది రాజకీయ నాయకులు ఇవి చూసి మా భూ మా భూములు మాకు ఇచ్చేస్తే అది సరిపోతుంది. మళ్ళీ మా ఎడ్యుకేషన్కి డిస్టర్బ్ అవుతుంది. ఇవి ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, వీటి మీదనే మొత్తం ఆధారపడి ఉన్నాం మేము. మీరు తీసుకుంటే మాకు ఎట్లుంటాయి ఇవి? మా ఈ మీరు కొంచెం చూ.
పైడిపల్లి రెవెన్యూ ఆరేపల్లి గ్రామం. నా పేరు మౌనిక. మాది భూమి పోతుందని మేము చాలా ఆందోళన పడుతున్నాం. మేము రెండు పంటలు పండే భూమిని ఈ వదులుకోలేకపోతున్నాం. మాకు వేరే పం జాబులు కానీ వేరే పర్పస్ వేరే ఏమి లేవు. మాకు ఈ భూమి మీదనే ఆధారపడి ఉంటున్నాం మేము. మాకు డబ్బులు లేవు. ఏ ఈ భూమి తప్ప మాకు వేరే ఆశలు ఏమీ లేవు. ఈ భూమి మీదనే మేము జీవనాధారం. మా మీ ఇప్పటికే పిల్లలు చదువులకు దానికి దీనికి ఈ భూమిలో పం పండే పంట డబ్బులు పెట్టే డబ్బు ఫీజులు కట్టగలుగుతున్నాం. ఈ భూములు పోతే మాత్రం మా పిల్లల బతుకులు మా బతుకులు రోడ్ల మీద పడ్డట్టే అవుతుంది. మా భూములు మాకు కావాలి. ఇట్లా రెండు మూడు సార్లు ఇట్లా ఇట్లా పోతుంది అట్లా పోతుంది, ఈ సర్వే ఆ సర్వే అని మాకు భయాందోళన చేస్తున్నారు. ఇది మాకు ఉన్నది నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలలో మూడు ఎకరాలు పోతుంది భూమి. ఉన్న ఎకరంతో మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి, అసలు ఏం అర్థమవుతలేదు. చాలా బాధగా అనిపిస్తుంది. ఇంటికాడ సంతోషంగా జరుపుకునే పండుగను కూడా ఈ బాధ బాధతోటి ఇక్కడ చేనుల పంట పొలాలలో చేనులలో జరుపుకోవడం జరుగుతుంది. చాలా బాధ.
ఇంతకు ముందుగా సర్వే చేసి భూములు పోతున్నాయి భూములు అని రైతులకు చెప్పకుండా చేనులలో సర్వే చేసి కర్రలు నాటారు. మాకున్న కొంత భూమిలో పండించుకొని పిల్లల్ని సాదుకోవడానికి ఖర్చులకు సరిపోక ఇబ్బంది పడుతున్నాం. ఒక ఏడెనిమిది మంచి నీళ్లున్న బావులు కష్టం చేసుకునే రైతుల భూములకు వెళ్ళి సర్వే చేసి పోతున్నాయి పోతున్నాయి అంటున్నారు. మేము మా భూములు ఇయ్యలేము, మేము బతకడానికి ఆధారం అదే ఉంది. చిన్న చిన్న పిల్లల్ని ఎట్లా సాదుకోవాలి? రైతే రాజు రైతే రాజు అని చెప్పడం కాదు, రైతు భూములను కాపాడాలి. గవర్నమెంట్ ఏదైతుందో ముందస్తు చర్యలు తీసుకొని రైతును ముందు రైతుకున్న ఇబ్బందులు బాధలు చూడాలి. రైతు రాజు ఎట్లయితాడు? అవసరం లేని భూములన్నీ మా భూములకి వెళ్ళి వచ్చి మూడు సంవత్సరాల నుంచి రైతుకు ఏమి మా రైతుకి ఏం చెప్పలే, చెప్పక చేయకుండా చేలల్లోకి వచ్చి కర్రలు నాటి నెంబర్లు వేసి ఈ భూములు తీసుకుంటున్నామని చుట్టూ ఉన్న రాజకీయం చేస్తున్న ఏ ఒక్క రాజకీయ నాయకుని యొక్క ఉన్న భూమిలో ఒక సెంటు భూమి పోవట్లేదు. ఉన్న అరెకరం ఎకరం ఉన్న పేద రైతులు చేసుకుని బతికే కష్టజీవుల చేతుల నుంచి ఈ భూమిని లాక్కుంటున్నారు. దయచేసి పెద్దవాళ్లకు, అధికారులకు ఇంతకు ముందే వెళ్ళి రైతులు కలిశారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పటి వరకు ముందుకొచ్చి ఏం లేదు, మ్యాప్ ఏం లేదని ఒక్క మాట బయటికి రాలేదు. డబ్బులు వేస్తారు మీకు, ఇంటికి వస్తాయి, నోటీసులు వస్తాయి అంటున్నారు. మేము ఇవ్వము, మా భూములు మాకు కావాలి, మాకు ఎవ్వరి డబ్బులు వద్దు. గవర్నమెంట్ దయచేసి రైతులను ఆదుకోవాలి, చూడాలి. దయచేసి భూములకెళ్ళి బాటను రద్దు చేయాలని కోరుకుంటున్నాము. ఆరేపల్లి రైతు జయలక్ష్మి.
ఈ నాయకులు రోడ్డు రోడ్డు అని భూములలో తిరుగుతారు. ఉన్న రోడ్లు సరిపోవని కొత్త రోడ్లు భూములలో ఎత్తే పంట పొలాలు పండించుకొని బతికే రైతులు ఏం చేయాలి అసలు? ఏం తిని బతకాలి? అందరికీ నౌకర్లు ఉన్నాయి, జాబులు ఉన్నాయి, మరి మేమేం చేసి బతకాలి? మేము బాగా చదువుకున్నాం కానీ మాకున్నది వ్యవసాయం. తరతరాల తాత ముత్తాతల నుండి మేము వ్యవసాయం చేసే బతుకుతాం. మేము కూడా చదువుకొని ఉన్న కొద్దిపాటి భూమిని పండించుకొని పిల్లలకు కొద్ది గొప్ప చదువు చెప్పించుకుంటాము. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఈ భూమి పోతుంది ఆ భూమి పోతుంది అని అంటారు. మరి ఉన్న భూమి వాళ్ళకి ఇచ్చి మేమేం చేయాలి? రోడ్ల మీద అడుక్కొని తినాలా? ఈ పిల్లగాళ్ళకి ఏం పెట్టి చదివించుకుంటాం? అసలు రోడ్డు ఏమో ఇస్కాన్ టెంపుల్ నుండి హైవే అని చెప్తాను, అది కొంతకాలం కిందనే ఆల్రెడీ వచ్చింది. వచ్చిన రోడ్డును చక్కగా చేయకుండా ఇప్పుడు కొత్తగా మా పంట పొలాల నుండి ఎన్ఎస్ఆర్ హాస్పిటల్, ప్రతిమ హాస్పిటల్, ఇటు ఎన్ఎస్ఆర్ స్కూల్ ఉన్నది. ఇవన్నీ కాకుండా మధ్యలో నుండి పంట పొలాల నుండి తీస్తే మధ్యలో నుంచి రోడ్డు తీసి అసలు ఏం పని చేస్తారు మీరు? ఆ రోడ్డు పోయడానికి కారణం ఏంటిది? ఏదో ఒక దానికైతే దారి ఉండాలి కదా. ఆ దారి లేకుండా ఏం లేకుండా రోడ్డు చేసి ఏం చేస్తారు? మళ్ళీ రెండు వందల ఫీట్ల రోడ్డు అంటారు. రెండు వందల ఫీట్ల రోడ్డు తీసుకొని ఏం చేస్తారు అసలు? ఏం చేయరు కదా. ఆ మా పంట పొలాలు ఖచ్చితంగా రెండు పంటలు పండుతాయి. కానీ రాజకీయ నాయకులు వాళ్ళ సొంత భూములకు, వాళ్ళ విల్లాస్ కోసం, వాళ్ళ భూములకు రేటింగ్ రావడానికి కోసము, వాళ్ళ సొంత లాభాల కోసమే రైతులను అన్యాయంగా అక్రమంగా మాకు అన్యాయం చేస్తారు. దయచేసి రాజకీయ నాయకులే కానీ వేరే అధికారులే కానీ ఇది రైతులు కొద్ది కాలం నుండి చాలా ఆందోళన చేస్తారు. అందరి అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిళ్ళు, పోయిళ్ళు, అడిగిళ్ళు, ఎంత మొరపెట్టుకున్నా కూడా ఎవరు వింటలేరు. దయచేసి నాయ నాయకులు ఎవరైనా కానీ ఈ దీన్ని పెద్దవాళ్ళ దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఇక్కడ ఆల్రెడీ స్ట్రైట్ గా వచ్చే రోడ్ అనేది నైన్టీ డిగ్రీస్ తిప్పేసి మొత్తం పంట భూములు మొత్తం పోతున్నాయి. పంట భూములు మొత్తం పోయినాక మేము ఏం చేసి బతుకుతాం, ఎట్లా చేస్తాం? కాబట్టి నాయకులు అనేది మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అట్లా తయారు చేసిండు. మళ్ళీ ఈ మధ్య నాలుగైదు సంవత్సరాల నుంచి ఇటు వస్తుంది అటు వస్తుంది మూడు మ్యాపులు నానా విధాల రాజకీయ నాయకులు భూములు కొని దాని రోడ్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దాని మార్పు జరుగుతుంది.